Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Nandyal జిల్లా చాగలమర్రి మండలం చాగలమర్రి గ్రామంలో నిర్వహించినటువంటి సేద్య పెద్దల విభాగానికి సాన్నపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారు రావడం జరిగిందండి. సేద్య పెద్దల విభాగంలో మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్ జత అండి.
ఏ ఆ లైట్లు పని చేయలేదా?
సాన్నపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఓ గోపాలయ్య, లైటర్ తీసుకురా.
ఎక్కడికి వెళ్ళినా గట్టి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతులను కైవసం చేసుకుంటున్నటువంటి జత అండి సేద్య పెద్దల విభాగంలో.
ఏయ్.
ఇక్కడ చూడు, ఇక్కడ అన్న.